ఓ, ఇది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఉదయాలే మీకు చాలా ఉత్సాహంగా ఉండాలని నేను చెబితే ఎలా ఉంటుంది? నా పేరు రాధావ్. MT మార్నింగ్ టైమ్ గ్రీన్ టీ ని మీకు పరిచయం చేయడానికి చాలా సంతోషిస్తున్నాను. ప్రతి ఒక్కరి రుచిని సంతోషపరిచే అద్భుతమైన ఫ్లేవర్స్ మా వద్ద ఉన్నాయి. మోరింగా గ్రీన్ టీతో మీ రోజును ఉత్సాహంగా ప్రారంభించండి. లేదా బహుశా మీరు నారింజ గ్రీన్ టీ యొక్క రుచిని ఇష్టపడొచ్చు. పువ్వుల రుచి కావాలా? మా హిబిస్కస్ లేదా కామోమైల్ గ్రీన్ టీని ప్రయత్నించండి. సాహసం చేయాలని అనిపిస్తుందా? మామిడి గ్రీన్ టీ లేదా ప్రత్యేకమైన బటర్ఫ్లై పీ గ్రీన్ టీ గురించి ఏమిటి? ఇక ఉత్సాహకరమైన విషయం ఏమిటంటే, మేము ఫ్రాంచైజీ అవకాశాలను అందిస్తున్నాము. మీరు టీ ప్రియులైతే మరియు మీ స్వంత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే, MT morning time green tea మీకు సరైన ఎంపిక కావచ్చు. ఆసక్తి ఉందా? చెర్నికిట్ సెడెన్ గోకో కోటి కు కాల్ చేయండి లేదా నాకు మెసేజ్ చేయండి. ప్రతి ఉదయం కలిసి కొంచెం ఉత్సాహంగా మార్చుకుందాం. చియర్స్!